त्रिपुरासुर ऐसा कोपे, शिवशंकराला टोपे. त्रिपुरासुर ऐसा कोपे, शिवशंकराला टोपे. त्रिपुरासुर ऐसा कोपे, शिवशंकराला टोपे. पुत्र गणपती.
Audio Jungle. Audio Jungle.
Welcome back to another vlog. ఎలా ఉన్నారు అందరూ? Hope you guys are doing well. So ఇవాళ వచ్చేసి DAY 6. DAY 6 కాబట్టి ఇవాళ నార్మల్గా కాకుండా ఇవాళ ప్రతి ఒక్కరైతే డెకరేషన్ స్టార్ట్ చేసేస్తారు. ఆల్రెడీ గణపతులు చూస్తారని చెప్పేసి. సో ఇవాళ నేను అనుకుంటున్నా ఒక 2-3 గణపతులన్నా కవర్ చేయాలని చెప్పేసి. సో let's go. ఇప్పుడైతే నేను మా గణపతి దగ్గరికి అయితే వచ్చేసిన. మా గణపతిని అయితే మీరు ఆల్రెడీ చూసారు. సో ఇది బయట కరెంట్ లేదు, నార్మల్ అన్ని ఇల్లు కరెంట్ అయితే ఉన్నాయి. సో ఇది నడుస్తున్నాయి, స్ట్రీట్ లైట్లు లేవు. ప్రతి ఒక్కటి కరెంట్ ఉంది కానీ స్ట్రీట్ లైట్ ఎందుకు బంద్ అయినాయి. సో let's say నేను చూపిస్తా ఇవాళ. సో స్టేట్ ఉండండి. ఇవాళ నుంచి నెక్స్ట్ వచ్చే 3-4 డేస్ మినిమం ఉంటుంది వ్లాగ్స్ అయితే. గణపతులు కూడా డెకరేషన్ కూడా సూపర్ ఉంటాయి. నిన్న కూడా చూపించిన, అది కూడా వేరే లెవెల్ ఉంటుంది. నిన్న చూపించింది చూడకుంటే నేను పైన ఐ కార్డ్లో పెడతా. సో వెళ్ళి చెక్అవుట్ చేసేయండి guys. Let's go. So friends, ఇప్పుడైతే గంగపుత్ర సంఘం దగ్గరికి అయితే వెళ్తున్నాం. డెకరేషన్ స్టార్ట్ చేసేసిరట వాళ్ళు. And YSA Ganapati and lighting వాళ్ళు కూడా గణపతి అన్ని మంచిగానే అని చెప్పేసి నాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వెళ్ళి నేనైతే అవి మీకు చూపిస్తా. సో స్టేట్ ఉండండి అందరూ, చూసి ఎంజాయ్ చేయండి గైస్. Let's go.
So friends చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వైఎస్ఏది ఎంట్రన్స్. సో ఇట్లా వీళ్ళు ప్రతిసారి ఇట్లా లైటింగ్ అయితే వేస్తారు. సో ఇది ఇక్కడ మన జనార్దన్ సెలక్షన్ ఉంటుంది. సో ఈ ఏరియాలో పెడతారు, పెద్ద ఎత్తున ఉంటుంది వీళ్ళది కూడా. సో ఇట్లా పెడతారు అన్నట్టు వీళ్ళు కూడా. సో చూపిస్తాను నేను మీకు లోపలికి వెళ్ళి మొత్తం. వీళ్ళు ఇట్లా ఎంట్రన్స్లో ఈ లైటింగ్ ఇట్లా పెడతారు. సో ఇది ఇక్కడ పందిర్లా లైక్ గుడి ఇలా టైప్ లాగా ఇట్లా చేస్తారు. సో ఇది ఇక్కడ నుంచి షెడ్ సైడ్ నుంచి వ్యూ. సో let's go, లోపలికి అయితే వెళ్దాం. సో లోపల నుంచి ఈసారి అయితే వీళ్ళు మట్టి గణపతి అయితే ప్రిఫరెన్స్ ఇచ్చారు. సో మట్టి గణపతి పెట్టాలి, నీళ్ళు కలుషితం కావద్దంటే మట్టి గణపతి పెట్టాలి. సో మంచి పద్ధతి అనే చెప్పాలి ఇది. మీ ఊర్లో ఎక్కువ మట్టి గణపతులు ఉంటాయా, నార్మల్ గణపతి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటాయా? సో కింద కామెంట్ చేయండి గైస్, ఓకేనా? అండ్ గణపతి ఎట్లుందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఇది ఇక్కడ ప్రసాదం అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ ఇట్లుంది వైఎస్ఏ దగ్గర. సో ఇప్పుడైతే గంగపుత్ర సంఘం దగ్గరకు వచ్చేసినాం సీదా అక్కడ నుంచి. సో మెట్పల్లిలో టాప్ వచ్చేసి ఇదే గైస్ డెకరేషన్లో ప్రతి సంవత్సరం. సో ఈసారి ఎట్లుందో మీరు చెప్పండి, మీరు ఏది టాప్ అనుకుంటున్నారు. సో నేను మీకు మెట్పల్లిలో ఉన్నాయి చూపిస్తున్నా కదా, మీకు ఎట్లున్నాయో చెప్పండి. సో వేరే లెవెల్ చేస్తారు గైస్. ఇది ఈసారి వీళ్ళు పెట్టింది. సో ఎట్లుంది, వేరే లెవెల్ ఉందిగా. సో కొన్ని సినిమాటిక్స్ ఇస్తా, ఎంజాయ్ చేయండి.
रांजण गावाला गावाला महागणपती नांदला. गणपती रांजण गावाला गावाला महागणपती नांदला. गणपती नांदला. चला पहाटे पहाटे देव केव्हाचा जागला. गणपती नांदला. त्रिपुरासुर ऐसा कोपे शिवशंकराला टोपे. त्रिपुरासुर ऐसा कोपे शिवशंकराला टोपे. त्रिपुरासुर ऐसा कोपे शिवशंकराला टोपे. पुत्र गणपती गणपती रणी जायाला धावला. रांजण गावाला.
ఇక ఇది వచ్చేసి ఇక్కడ నుంచి చూసే వాళ్ళందరూ ఇట్లా చూసేసి సో వీడియోస్ ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఇట్లా తీసుకొని సో వెళ్ళిపోతారు. నాకైతే నచ్చింది గైస్, మంచిగా ఉంది. మీకు ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేసి చెప్పండి. ఇట్లా వెళ్ళిపోతారు ఇక్కడ ప్రసాదం తీసుకొని.
అందరికీ thanks for watching. చూశారు కదా, సో ఇవాళ వీడియోకి అయితే ఇదే. సో ఎవరికైతే నచ్చిందో so make sure to drop the like and subscribe. So ఇంకా ఇంకా ఇట్లాంటి వ్లాగ్స్ కావాలంటే కింద కామెంట్ చేసి చెప్పండి గైస్. సో బాయ్ బాయ్ అందరికీ, గుడ్ నైట్ ఆల్.